మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై కేసు పెట్టాలని కేసు పెట్టాలని తెలుగు మహిళా నాయకురాలు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎస్పీ గౌతమి శాలికి ఫిర్యాదు చేశారు తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి సంగా తేజస్విని తదితరులు. అనంత నేర అనంత నేర వార్ వీళ్ళు వచ్చి మాజీ శాసనసభ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఆత్మహత్యకు కారణమైన మాజీ సీఎం జగన్మోహన్ జగన్పై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రతినిధి సంగా తేజస్విని కోరారు. ఇది అనంత నేర వార్తల్లో హైలైట్ అయింది. తర్వాత ఆమె పలువురు మహిళలతో కలిసి మంగళవారం ఎస్పీ గౌతమ్ శాలిని కలిసి ఫిర్యాదు చేశారు. ఆమె మాట్లాడుతూ ప్రజల సొమ్ముతో కొనుగోలు చేసిన కోట్ల విలువ చేసే ఫర్నిచర్ను మాజీ సీఎం దొంగతనంగా తీసుకెళ్లారంటూ ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారం చేపట్టాక మూడు నెలలు గడపక ముందే ఫర్నిచర్ తీసుకెళ్లారంటూ మాజీ శాసన సభాపతి కోడెల శివప్రసాద్ అక్రమంగా కేసులు బనాయించారని, విచారణ పేరుతో మానసికంగా వేధించారని, క్షోభకు గురి చేసి ఆయన మరణానికి కారణమయ్యారన్నారు. కోడెల మరణానికి కారణమైన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డిపై గతంలో కోడెల మోపిన సెక్షన్ల ప్రకారం కేసులు నమోదు చేయాలన్నారు. అసత్య కథనాల ప్రకారం అసత్య కథనాలు ప్రచారం చేసి మానసిక క్షోభకు గురి చేసిన సాక్షి క్షణాలు దినపత్రికలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా వీళ్ళు ఆమె వీళ్ళు మహిళా నాయకులు డిమాండ్ టీడీపీ మహిళా నాయకులు డిమాండ్లు చేశారు. ఇక్కడ కోడెలకి జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్కి చాలా తేడా ఉంది. కోడెల రామ కోడెల శివప్రసాద్ ప్రభుత్వ ఫర్నిచర్ని ప్రభుత్వానికి ఇవ్వకుండా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి తన ఇంట్లో దాచిపెట్టుకున్నాడు కాబట్టి అది దొంగ అన్నారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు దొంగ ఏం దాచిపెట్టుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా క్యాంపు కార్యాలయంగా పెట్టుకున్నారు అవి. తర్వాత ఆయన ఓటమి పాలైన తర్వాత ఇమ్మీడియట్గా లెటర్ రాశారు ప్రభుత్వానికి, ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి, మీరు ఫర్నిచరు మీరు తీసుకెళ్ళన్నా తీసుకెళ్ళండి, లేదా ఆ ఫర్నిచర్ విలువైనా మీరు మాకు చెప్తే అంత ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బు కట్టడానికి మేము రెడీగా ఉన్నామని కూడా చెప్పారు. అందులో కోడలికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది. ఇది మీ టైం కాబట్టి మీరు కేసులు పెడతారు, ఏమైనా పెడతారు. కాబట్టి మీ మీకు ఈరోజు మీ టైం కాబట్టి సీఎం మీద పెడతా, మాజీ సీఎం మీద పెడతారు. ఇందులో డైరెక్ట్గానే మంత్రులే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టానండి, జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వాలంటీర్లకే చెప్తున్నారంటేనే ఇంకా ఇంకా మీరు దేనికైనా తెగిస్తారనేది మనకి తెలుసు. ఇదేమి కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసే కాదు, ఇంకా వందల కొద్ది కేసులు పెడతారనేది కూడా తెలుసు. సో ఇది ప్రజలకు కూడా తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. మీరు ఎన్ని నిందలు మోపి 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 మీరు ఎన్ని నిందలు మోపారో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పటికే, అయినా కూడా మీలో మీరు మీరు మారరు అనమాట.